హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము మా అమ్మవారి దగ్గర Vodibiyyam అనేది పోస్తున్నాము. ఇంట్లో చాలా సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి ఆల్రెడీ ఫెస్టివల్ కి. సో మీరు ప్రతిదీ కూడా చూడవచ్చు ఈ వీడియోలో. Thank you, watch చేయండి మొత్తం వీడియోని.
సో మేమైతే Vodibiyyam కోసం బియ్యం అయితే రెడీ చేస్తున్నాము. పసుపు కొంచెం ఆయిల్ వేసి నేను అండ్ మా మమ్మీ ప్రిపేర్ చేసాము. అండ్ అందులోనే ఒక రెడ్ కలర్ జాకెట్ ముక్క, పోక, వక్క, ఖర్జూర అండ్ అందులో ఒక 1 రూపీ కాయిన్స్, పసుపు, కుంకుమ. నేనైతే ఇదే ఫస్ట్ టైం నా పెళ్ళయ్యాక అమ్మవారికి ఇలా ఇవ్వడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ ఇయర్ మాత్రం నేను చాలా ఎంజాయ్ చేశాను దసరా అండ్ బతుకమ్మ సెలబ్రేషన్స్లో. అమ్మవారి దగ్గర మాత్రం ఎంత బాగా జరిగాయి అంటే పూజలు చాలా బాగా జరిగాయి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. సో చూస్తున్నారు కదా. సో అది అయిపోయాక మేము దేవుడి గుడిలో పెట్టేశాము. ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చాము. సో పూజ కూడా స్టార్ట్ అయిపోయింది మేము వచ్చేసరికి. సో పూజలో కూర్చున్నాము, అమ్మవారికి మంచి దర్శనం చేసుకున్నాము. చూస్తున్నారు కదా, అందరూ చాలా అంటే చాలా ఘనంగా చేస్తారు. అండ్ హారతి కూడా ఇస్తారు. హారతి ఇచ్చేటప్పుడు కూడా అందరూ పాటలు కూడా బాగా పాడతారు. మీరు కూడా వినండి ఒకసారి పాటలు ఎంత బాగా పాడతారు. నేను కూడా కొంచెం పాడడానికి ట్రై చేశాను, నాకు కూడా కొంచెం వచ్చు. కానీ ఇక్కడ ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా పాడుతున్నారు, వినండి.
భాగ్యలక్ష్మీ రావమ్మ కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణి పట్టపురాణి పుష్కలముగా సౌభాగ్యములిచ్చే పుణ్యము.
విన్నారు కదా, ఎంత బాగా అనిపించింది అసలు సాంగ్స్ అలా పాడుతూ అమ్మవారికి హారతులు ఇస్తూ చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దగ్గర దర్శనానికి వెళ్ళారా? చూస్తున్నారు కదా, కలశాలు కూడా పెడతారు ఇక్కడ. కలశాలు కూడా వేలం పాట కూడా వేస్తారు. సో అమ్మవారి రూపం అనేది ఆ కలశంలో చూసుకొని మనం పూజలు అనేది ఆ కలశాలకి చేస్తాము. సో ఒక్కొక్క కలశంకి ఒక్కొక్క అవతారం లాగా మనం అక్కడ అయ్యగారు అనేవారు ఫస్టే పెడతారన్నట్టు అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు. అండ్ మా మమ్మీ Vodibiyyam అనేది అమ్మవారికి సమర్పిస్తున్నారు చూడండి. అలా ఒక 5 మెంబర్స్ are 9 members అలా ముత్తైదులందరూ అమ్మవారికి Vodibiyyam అనేది పోస్తారు. అయిపోయింది లాస్ట్కి. అండ్ నెక్స్ట్ అదే రోజు ఈవినింగ్ మేము అమ్మవారికి చీర కూడా కట్టించాము. చూస్తున్నారు కదా, అమ్మవారికి చీరతో పాటు పూలు, గాజులు, పసుపు, కుంకుమ ఇలా అన్నీ అమ్మవారికి ఒళ్ళో పెట్టేసి అదే చీరని మళ్ళీ అలంకరించాము. ఆ రోజు వచ్చేసి అమ్మవారి అవతారం లక్ష్మీదేవి అవతారం. సో లక్ష్మీదేవి అవతారంలో గ్రీన్ శారీలో అమ్మవారు అసలు ఎంత బాగుంది అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదే శారీ మేము కట్టించాము. ఈ శారీ కట్టించాక అమ్మవారిని చూస్తుంటే చూడాలి అనిపించింది. ఆ గ్రీన్ శారీలో అంత అందంగా ఉన్నారు అమ్మవారు. సో ఎంత దిష్టి తాకిందో ఏమో, కానీ దిష్టి మాత్రం తిప్పేశారు లాస్ట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉంటాయి.